హాయ్ అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు అనంతపురం వచ్చాము. మా ఫ్రెండ్ శ్రీకాంత్ ఆటో కావాలంటే ఆటో తీసుకుందామని వచ్చాము. షోరూమ్ ముందరే ఉన్నాము ఇప్పుడు. రండి, షోరూంలోకి వెళ్దాం. ఇదే auto showroom, Bajaj Yogananda auto showroom అనమాట అనంతపూర్లో. ఎగ్జాక్ట్గా అంటే ఇది బెంగళూరు టు హైదరాబాద్ హైవేలో డిమార్ట్ షాపింగ్ కాంప్లెక్స్ ఎదురుగుంది. ఆఫీసు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. పైకి వెళ్దాం. డిమార్ట్ షాపింగ్ కాంప్లెక్స్ కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ బాగా కనపడుతుంది. డిమార్ట్ షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్ళాలంటే హైవే దాటుకుని అవతలకి వెళ్ళాలి. ఇదేనండి auto showroom, Bajaj auto showroom. ఇది కొటేషన్ సెక్షను. ఈవిడే మేడం. అంటే ఇక్కడ బండి రేట్ ఎంత ఉంది, మనకి ఎంతకి ఇస్తారు, మనం డౌన్ పేమెంట్ ఎంత కట్టాలనేది చెప్తారు. ఇది ఫిట్టింగ్ సెక్షను. ఇక్కడ ఈ కడ్డీలన్నీ ఫిట్ చేస్తారు అన్నమాట. సీట్లు, కడ్డీలు, ముందర ఫ్రేము ఆటోలకి. ఇక్కడ బండ్లు ఉంటాయన్నమాట. ఏ బండి కావాలనేది మనం సెలెక్షన్ చేసుకుంటే ఆ బండికి ఫిట్టింగ్ చేసి ఇస్తారు. కడ్డీలు మాత్రమే వాళ్ళు ఫిట్టింగ్ చేసి ఇస్తారు. టాపు అవన్నీ మనం బయట ఫిట్ చేయించుకోవాల్సిందే. ఇది క్యాష్ కౌంటరు. మేడం ఇప్పుడే ఇంతకుముందే బయటకు వెళ్ళారు. ఇది టీఆర్ సెక్షన్. ఇక్కడ బండికి టీఆర్ పేపర్లు, ఆర్సీలు.
డబ్బులు తెస్తా.
గ్యారేజ్కి వెళ్దాం రండి. ఇది షోరూమ్ బ్యాక్ సైడ్ ఖాళీ ప్లేసు.
ఇవన్నీ యాక్సిడెంట్లు అయ్యి రిపేర్లు అయ్యి షెడ్డుకు వచ్చిన బండ్లు మళ్ళీ రిపేర్ కానివన్నీ ఈ సైడ్ చేరుస్తారనమాట. అర్ధాబద్ధమైనవి ఇక్కడ ఆపినారు. జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త లేకపోతే ఆటో ఫీల్డ్, వెహికల్ ఫీల్డ్ ఏదైనా కానీ కొంచెం డేంజరే. ఇది ఇక్కడ రిపేర్ సెక్షన్. ఇది రిపేర్ల బిల్లింగ్ కౌంటర్. ఇప్పుడు బండికి ఆయిల్ చేంజ్ చేస్తున్నారు చూడొచ్చు మీరు. ఇతను మెకానిక్. ఇతనే ఇక్కడ మెకానిక్ నాకు అందరికీ మేనేజర్ అనమాట. అప్పో పొట్టిగా ఉన్న ఆయన. ఇది ప్యాసింజర్లకి రెస్ట్ రూమ్ అన్నట్టు మీకు స్పేర్ పార్ట్స్ చూపించలేదు, చూపిస్తాను రండి. ఇదేనండి స్పేర్ పార్ట్ రూము. ఇక్కడ మనకు సిఎన్జికి సంబంధించిన సామాన్లన్నీ ఇక్కడ దొరుకుతాయి. బయట తక్కువ మోతాదులో దొరుకుతాయి, ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి. మిగతా వాళ్ళకైతే ఎక్కడైనా దొరుకుతాయి, కానీ సిఎన్జికి మాత్రం అంత టఫే. ఎందుకంటే నేను ఇబ్బంది పడ్డాను కాబట్టి చెప్తున్నాను. మన వీడియోలు చూసే సిఎన్జి వంటి డ్రైవర్లు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అంతేనండి. బండి అయితే మేము బుక్ చేసాము, ప్రస్తుతం డెలివరీ తీసుకోలేదు. అయ్యవారిని అడిగితే 15, 16 డేట్లలో టైం బాగుంది అని చెప్పారంట అతని పేరుతో, శ్రీకాంత్ పేరుతో. అందుకని 16, 17 తీసుకుంటామని చెప్పేసి వచ్చాము. చూద్దాం జర్నీ.
అంటే చెప్పేది వచ్చేస్తున్నా.
బెంగళూరు హైదరాబాద్ హైవే.
What?
ఇవన్నీ రెస్టారెంట్లు. ఇక్కడ బిర్యానీలకి ఫేమస్. తాడిపత్రి బిర్యానీ, ఇలా హైదరాబాద్ బిర్యానీ, అలాగే ఇలా ఈ రెస్టారెంట్లన్నీ బిర్యానీకి మంచి ఫేమస్.
నేను ఆడ కూర్చోను అట్లా డౌన్లోడ్.
పుట్టపర్తి దగ్గర దగ్గరకు వచ్చేసాము. అంతా 10 నిమిషాల జర్నీ. పిల్లోడు మంచి స్పీడ్ మీద తోలుతున్నాడు అన్నమాట కారు. వచ్చేసామండి పుట్టపర్తికి. ఫ్యూ నాకు తెలిసి మీరు ఇంతవరకు చూశారంటే వీడియో నచ్చింటుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు అందిస్తారని ఆశిస్తున్నాను.